ఒక ఊరిలో రంగయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. అతను శ్రీకృష్ణునికి భక్తుడు. అతని వద్ద కొన్ని ఆవులుండేవి. రంగయ్య ఆ ఆవుల్ని చూసుకుంటూ పాలను అమ్ముకుంటూ వచ్చిన డబ్బుతో హాయిగా జీవిస్తూ ఉండేవాడు. అతనికి శ్రీకృష్ణుడు అలాగే ఆవులు తప్ప మరో ప్రపంచం తెలియదు. ఊరిలో ఉన్న వాళ్ళందరూ అతనిని ఎప్పుడూ మోసం చేస్తూ ఉండేవారు. అలాగే పాల డబ్బులు కూడా సమయానికి ఇచ్చేవారే కాదు. ఒకవేళ డబ్బులివ్వాలని అనుకున్నా తప్పుడు లెక్కలు వేసి తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఏమిటి రంగయ్య, ఈ నెల నీకు ఎంత లాభమొచ్చింది?
ఓ కాంతమ్మ బామ్మ, నువ్వా? బాగానే లాభాలొచ్చాయి. అన్ని బోను ఒక 4000 రూపాయలు మిగిలాయి. అంతా శ్రీకృష్ణుని దయ.
ఒరే రంగయ్య, నీకేమైనా బుద్ధుందా? 4000 రూపాయలు రావడమేమిట్రా? కాస్త లెక్క చూసుకో. నా అంచనా ప్రకారం నీకింకా ఎక్కువ డబ్బులే రావాలి. ఊర్లోని వాళ్ళు అస్సలు మంచివాళ్ళు కానే కాదు. నీకు తప్పుడు లెక్కలు చూపించి తక్కువ డబ్బులిస్తున్నారురా.
అవునా, నిజమా బామ్మ?
అవునురా, ఒకసారి నువ్వే ఆలోచించు. నీ వద్ద 4 ఆవులున్నాయి. 4 ఆవుల పాలని ఊరంతా అమ్ముతావు. అలా అమ్మగా కేవలం 4000 రూపాయలు మాత్రమే వస్తే ఎలా? ఇంకా నీకు ఎక్కువే రావాలి. అసలే నువ్వు కల్తీ కూడా చెయ్యవు, నీటిని కూడా ఎక్కువగా కలపవు. అలాంటప్పుడు నువ్వు ఎక్కువ డబ్బుల్ని సంపాదించాలిరా. ఇప్పుడు కాకపోతే మరింకెప్పుడు నేర్చుకుంటావు? వెళ్ళు, ఇప్పుడే ఊరి వాళ్ళందరితో గొడవపడి నీకు రావాల్సిన డబ్బులను వెనక్కి తెచ్చుకో. అలా కాంతమ్మ రంగయ్యతో అంటుంది. రంగయ్య బాగా ఆలోచించి కాంతమ్మతో ఇలా అంటాడు.
పోనీలే బామ్మ, నేను న్యాయంగానే వారికి పాలు పోశాను. న్యాయంగా డబ్బులివ్వటం వారి బాధ్యత. వారు న్యాయాన్ని పాటించకపోతే ఆ దేవుడే శిక్షిస్తాడు. నా కృష్ణయ్యే వారికి బుద్ధి చెప్తాళ్లే.
నీకేమైనా పిచ్చి పట్టిందారా? దేవుడున్నాడు, నేను కాదని అనడం లేదు. అలా అని నువ్వు ఇతరులతో గొడవ కూడా పెట్టుకోను అని అంటే ఎలా? కాస్త కఠినంగా వ్యవహరించాలిరా
ఏమో బామ్మ, నాకవన్నీ చేతకవు. వెంటనే ఊరి వాళ్ళందరూ నన్ను మోసం చేస్తున్న విషయాన్ని నా కృష్ణయ్యతో చెప్తాను. కృష్ణయ్యే నా సమస్యకి మంచి పరిష్కారం వెతుకుతాడు. ఊళ్ళో వాళ్ళందరికీ మంచి బుద్ధినిస్తాడు
అని అనుకుంటూ రంగయ్య తన 4 ఆవుల్ని తోలుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. కాంతమ్మతో పాటు అక్కడున్న వాళ్ళందరూ రంగయ్య అమాయకత్వాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అలాగే పాపం బాధపడుతూ ఉంటారు.
కృష్ణయ్య, ఊర్లో వాళ్ళంతా నన్ను మోసం చేస్తున్నారంట. నేనేమో వాళ్ళకి న్యాయంగానే పాలు పోస్తున్నానా? చదువురాని వాడినని నన్ను మోసం చేస్తున్నారు. నువ్వే వాళ్ళకి కాస్త మంచి బుద్ధి ప్రసాదించి ఇట్లాంటి మోసాలు జరగకుండా చేయి సామి
అంటూ రంగయ్య ఆ రాత్రి కృష్ణయ్యని వేడుకుంటాడు. అలా ఆ రాత్రి కాస్త గడిచిపోతుంది. ఇక మరుసటి రోజు రంగయ్య ఉదయాన్నే నిద్రలేచి తన గోశాల మొత్తం శుభ్రం చేస్తాడు. ఆపై పాలను పిండి సైకిల్లో పెట్టుకుని ఇంటింటికి వెళ్లి పాలు పోస్తూ ఉంటాడు. అదే ఊరిలో గంగయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. గంగయ్య ఊర్లో వాళ్ళందరిపై దౌర్జన్యం చేస్తూ ఉండేవాడు. తనకు నచ్చిన వస్తువుని లాగేసుకునేవాడు. ఊర్లో వాళ్ళందరూ అతనికి భయపడి అతను అడిగిన వస్తువుని ఇచ్చేస్తూ ఉండేవారు. ఒకరోజు రంగయ్య పాల డబ్బులు తీసుకోవడానికని గంగయ్య ఇంటికి వెళ్తాడు.
ఏంటి రంగయ్య ఇలా వచ్చావు? ఏమైనా అవసరమా? ఏం లేదు గంగయ్య గారు, మీరు దాదాపు 4 నెలల నుంచి నా దగ్గర పాలు పోయించుకుంటున్నారు. ఇయ్యాలైనా డబ్బులు ఇవ్వండి, కాస్త అవసరంలో ఉన్నాను. అర్రే, మనమంతా ఒక ఊరు వాళ్ళం, మనలో మనకి డబ్బు పట్టింపులు ఎందుకు చెప్పు. వచ్చే నెల ఇస్తానులే, వెళ్ళు. లేదు గంగయ్య గారు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నాకేమో డబ్బు చాలా అవసరం, త్వరగా డబ్బులు ఇయ్యండి.
అలా రంగయ్య ఎంతో మర్యాదగా అడుగుతాడు.
డబ్బు లేదు, ఏమీ లేదు, ముందు వెళ్ళిక్కడి నుంచే. అయితే రేపటి నుంచి నేను మీకు పాలు పోయినయ్యా.
అలా రంగయ్య అనడంతో గంగయ్యకి చాలా కోపం వస్తుంది.
ఏంటి, రేపటి నుండి నువ్వు పాలు పొయ్యవా? ఎంత పొగరు నీకు! నీ ఆవుల్ని చూసుకునేగా నీకంత పొగరు. నీ పొగర్ని నేను అణిచేస్తాను. నిన్ను దేనికి పనికి రాకుండా నేను చేస్తాను. నిన్ను బికార్ని చేయకపోతే నా పేరు గంగయ్యే కాదు
అని గంగయ్య రంగయ్యతో అంటాడు. రంగయ్య ఏమీ పట్టించుకోకుండా ఇంటికెళ్ళిపోతాడు. జరిగిందంతా కృష్ణునితో చెప్పుకుంటాడు.
చూసావా కృష్ణయ్య, ఆ గంగయ్యకి ఎంత పొగరు. ఇప్పటికే 4 నెలలయ్యింది, మరో నెలాగం అంటున్నాడు. మర్యాదగా చెప్పుంటే ఖచ్చితంగా ఆగేవాణ్ణి, కానీ మర్యాద లేకుండా మాట్లాడడం నాకేమీ నచ్చలేదు కృష్ణయ్య. నువ్వే అతనికి కాస్త బుద్ధి చెప్పు.
అలా రంగయ్య తన బాధ మొత్తాన్ని శ్రీకృష్ణునితో చెప్పుకుంటాడు. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు రంగయ్య ఉదయాన్నే నిద్రలేస్తాడు. గోశాలని శుభ్రం చేయడానికని వెళ్తాడు. కాని గోశాలలో ఉండాల్సిన ఆవులు కనిపించవు. రంగయ్యకు చాలా కంగారు కలుగుతుంది. వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందర్నీ ఆవుల గురించి అడుగుతాడు.
కాంతమ్మ బామ్మ, నావుల్నేమన్నా చూసావా?
ఏమిటి, ఆవులు కనిపించడం లేదా? ఆశ్చర్యంగా ఉంది. ఆవులెలా కనిపించకుండా పోతాయి? అవేమైనా చిన్న వస్తువా కనిపించకుండా పోవడానికి?
ఉదయం నేను నిద్ర లేచినప్పటి నుంచి నాకు ఆవులు కనిపించడం లేదు.
అలా రంగయ్య తనకు తెలిసిన వాళ్ళందరి వద్ద ఆవుల గురించి అడుగుతాడు. కాని ఎవ్వరికీ ఆవుల గురించి ఎలాంటి సమాచారం తెలిసి ఉండదు. రంగయ్యకి తన ఇంటి బయట ఆవు గిట్టల గుర్తు కనిపిస్తుంది. రంగయ్య ఆ గిట్టల గుర్తులను వెంబడిస్తూ అక్కడికి వెళ్ళగా ఆ గుర్తులు గంగయ్య ఇంటి వద్దకు వెళ్ళుంటాయి.
నువ్వే నా ఆవుల్ని దొంగతనం చేసావన్న విషయం నాకు అర్థమైంది. మర్యాదగా నా ఆవుల్ని నాకు వెనక్కివ్వు, లేకపోతే నా కృష్ణుడిని నేనేం చేస్తాడో నాకే తెలీదు. ఏంటి నీ కృష్ణుడా? మాతుండే మాట్లాడుతున్నావా? కృష్ణుడిని నీ సొంత బంధువు అనుకున్నావా? నువ్వు పిలవగానే వచ్చి నిన్ను కాపాడ్డానికి. మర్యాదగా నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు, లేకపోతే నీ ఆవుల్ని అస్సలు విడిచిపెట్టను.
అలా గంగయ్య రంగయ్యతో అంటాడు. రంగయ్య ఏడుస్తూ తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతాడు. మరోవైపు గంగయ్య ఆవుల్ని ఒక గోడౌన్లో దాచిపెట్టి ఉంటాడు. తన వద్దున్న కర్రతో ఆవుల్ని కొడుతూ ఉంటాడు.
కృష్ణయ్య, నా ఆవులు కనిపించటం లేదు. ఎక్కడున్నాయో ఏమో. ఆ గంగ ఏమో అంత మంచోడు కాదు. అతను నా ఆవుల్ని ఏమైనా చేయకముందే వచ్చారిని కాపాడు స్వామి.
అలా రంగయ్య కృష్ణయ్య కాళ్లపై పడి వేడుకుంటాడు. ఇంతలో శ్రీకృష్ణుడు ఊరిలో ప్రత్యక్షమవుతాడు. శ్రీకృష్ణుడు తన వద్దున్న వేణువుని ఊదడం మొదలు పెడతాడు. ఆ వేణుగానానికి ఊర్లో ఉన్న వాళ్ళందరూ శ్రీకృష్ణుని వద్దకు వస్తారు. శ్రీకృష్ణుని చూడడంతో అందరూ ఆశ్చర్యపోతారు. స్వామి పాదాలపై పడి నమస్కారం చేసుకుంటారు. కాని శ్రీకృష్ణుడు వేణుగానాన్ని మాత్రం అస్సలు ఆపడు. ఆ వేణుగానాన్ని విన్న గంగయ్యకి తల తిరుగుతున్నట్టవుతుంది. తలని పట్టుకొని గట్టిగా అరవడం మొదలు పెడతాడు. అదే వేణుగానాన్ని ఆవులు కూడా వింటాయి. ఆవులు ఆ వేణుగానాన్ని వినగానే ఎంతో ఆనందంగా పరుగులు తీస్తాయి. అలా పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ శ్రీకృష్ణుని వద్దకు వచ్చి కూర్చుంటాయి. ఆవులు ఒంటి నిండా గాయాలుంటాయి. అక్కడక్కడా రక్తం కూడా కారుతూ ఉంటుంది. అది చూసి రంగయ్య చాలా బాధపడుతూ ఉంటాడు. కాని ఆవులు మాత్రం శ్రీకృష్ణుని వేణుగానాన్ని వింటూ తమని తాము మరచిపోయుంటాయి. ఆశ్చర్యంగా వాటిపై ఉన్న గాయాలు కూడా మాయమైపోతాయి.
గోవుల్లారా, ఇప్పుడు మీకెలా ఉంది? నా వేణుగానం ద్వారా నేను మీకు వైద్యం చేశానని అనుకుంటున్నాను.
అలా శ్రీకృష్ణుడు ఆవులను నిమురుతూ ఆవులతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి గంగయ్య వస్తాడు. గంగయ్య ఒంటి నిండా గాయాలుంటాయి.
నువ్వు ఏ గాయాలనైతే ఈ గోవులకి చేశావో అవే గాయాలు నేను నీకు ప్రసాదించాను. ఎవరైతే గోవుల్ని పూజిస్తారో వారికి నేను సుఖాలను ప్రసాదిస్తాను. ఎవరైతే నీలా గోవుల్ని హింసిస్తారో వారికి నేను అదే హింసను ప్రసాదిస్తాను.
కృష్ణయ్య, సమయానికొచ్చి నన్ను నా ఆవుల్ని కాపాడినందుకు చాలా ధన్యవాదాలయ్యా. నీ వేణుగానం కారణంగానే మా ఆవులు ఆరోగ్యం తిరిగి బాగయ్యింది. చాలా ధన్యవాదాలు కృష్ణయ్య.
అలా రంగయ్య శ్రీకృష్ణుడికి ధన్యవాదాలు తెలియజేస్తాడు. శ్రీకృష్ణుడు అందర్నీ ఆశీర్వదించి అక్కడ్నుండి మాయమైపోతాడు. ఒక ఊరిలో రామారావు అని ఒక వ్యాపారి ఉండేవాడు. అతను బాగా డబ్బుల్ని సంపాదించేవాడు. రామారావు భార్య పేరు గిరిజ. వారిద్దరికీ కళ్యాణ్ అనే ఒక కొడుకుండేవాడు. కళ్యాణ్ భార్య పేరు దివ్య. గిరిజ మరియు దివ్య ఇంట్లో ఉంటూ అన్ని పనులను చూసుకుంటూ ఉండేవారు. మరోవైపు రామారావు అలాగే కళ్యాణ్ ఇద్దరు వ్యాపారాలను చూసుకుంటూ ఉండేవారు. రామారావు మరియు కళ్యాణ్ ఇద్దరూ ఇంట్లో ఉన్న ఆడవారిని కాస్త చులకనగా చూసేవారు.
ఉదయం 7 గంటలవుతుంది, అయినా ఇంకా టీ ఇవ్వలేదు. ఇదిగో గిరిజ, ఇవాళ టీ ఇవ్వడానికి కుదురుతుందా లేక రేపటి వరకు ఎదురు చూడాలా?
ఇదిగోండి, తీసుకొనొస్తున్నాను. పాలబ్బాయి రావడం ఆలస్యమైంది. టీ ఇవ్వడం కూడా కాస్త ఆలస్యమైంది.
నువ్వు ఉదయం త్వరగా లేస్తే అన్నీ సమయానికవుతాయి. నువ్వు ఉదయం త్వరగా లేవకుండా పాలబ్బాయి మీద చాడీలు చెప్తే ఎట్టా?
నేనేమీ అబద్ధాలు చెప్పడం లేదండి. నిజంగా పాలబ్బాయి ఇవాళ గంట ఆలస్యంగా వచ్చాడు.
సరేగాని త్వరగా వెళ్ళి వంట తయారు చేయి. నేను అలాగే కళ్యాణ్ త్వరగా ఫ్యాక్టరీకి వెళ్ళాలి.
అలా రామారావు చెప్పడంతో గిరిజ వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో దివ్య వంట చేస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు, టీ ఇవ్వడం 10 నిమిషాలు ఆలస్యమైందని మావయ్య గారు తిడుతూ ఉన్నట్టున్నారు? మీ మావయ్య గారి గురించి తెలిసిందే కదా, మనం ఏం చెప్పినా వినరు. ఊర్లోని వాళ్ళేదైనా చెబితే తప్పకుండా వింటారు. మన మాటల మీద కంటే ఊర్లోని వారి మాటల మీద నమ్మకమే ఎక్కువగా ఉంటుంది ఆయనకి. అలా గిరిజ మరియు దివ్య మాట్లాడుకుంటూ వంట చేస్తారు. మరోవైపు కళ్యాణ్ అలాగే రామారావు ఫ్యాక్టరీకి వెళ్ళడానికని తయారవుతారు.
వంటయిందా? అవతల మాకు ఫ్యాక్టరీకి చాలా లేట్ అవుతూ ఉంది.
ఇదిగోండి, వంట అయిపోయింది. మీకోసం పెసరెట్టు తయారు చేశాం. అలాగే పల్లి చట్నీ కూడా సిద్ధంగా ఉంది.
అరే, పల్లీ చట్నీ చేయమని ఎవరు చెప్పారు? నేను పెసరట్టుకి ఎప్పుడు అల్లం చట్నీ మాత్రమే తింటాను. అమ్మా, నీకు ఈ విషయం కూడా తెలీదా?
నాకు తెలియకుండా ఎందుకుంటుందిరా? అసలే ఇది వర్షాకాలం, అల్లం దొరకడం కాస్త కష్టంగా ఉంది. దొరికినా సరే అల్లం అంతా పాడైపోతుంది. అందుకే కొనలేదు. ఈసారికి పల్లి చట్నీతో సరిపెట్టుకో.
మేము సంపాదించేవాళ్ళం, మేమేం కోరితే అది మీరు వండాలి.
క్షమించండి మామయ్య గారు, ఈ ఒక్కసారికి పల్లి చట్నీతో తినండి. మరోసారి అల్లం చట్నీ తయారు చేస్తాం.
అలా దివ్య చెప్పడంతో రామారావు మరియు కళ్యాణ్ ఇద్దరూ పెసరట్టు తింటూ ఉంటారు. ఇంతలో గిరిజ ఇలా అంటుంది. మీరు టిఫిన్ చేసి ఫ్యాక్టరీకి వెళ్ళిపోతారు. ఉదయం నుండి రాత్రి మీరు ఇంటికి తిరిగి వచ్చేంత వరకు నేను అలాగే దివ్య ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాం. మాకు బోరు కొడుతుందండి. ఈ ఆదివారం మమ్మల్ని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళొచ్చు కదా.
మాకు బయట ఎన్ని పనులున్నాయో మీకేం తెలుసు? కేవలం మీరు ఇంట్లో కూర్చొని కాలం గడుపుతున్నారు. ఇంట్లో హాయిగా కూర్చోడానికి కూడా బోరు కొడుతుందంటే ఎట్టా?
అలా కాదు మావయ్య గారు, బయటకు వెళ్ళి చాలా రోజులైంది. ఎప్పుడు మాకు పని తప్పితే వేరే ధ్యాస లేదు. అందుకే బయటికి తీసుకుని వెళ్తారేమోనని అడుగుతున్నారు
అరే, మిమ్మల్ని బయటకు తీసుకుని వెళ్ళటం వల్ల లాభం ఏంటి? ఒక్క రూపాయి కూడా లాభం ఉండదు. పైగా మీరు షాపింగులంటూ మా పర్సు ఖాళీ చేస్తారు. ఒక్క రూపాయి సంపాదించి చూపించండి, అప్పుడు తెలుస్తుంది డబ్బు విలువేంటో. ఎప్పుడు చూసినా ఇంట్లో కూర్చొని ఉండటం లేదా బయటకు వెళ్ళి షాపింగ్ చేయటం, ఇవి తప్పితే మీకు వేరే ధ్యాస లేనట్టుంది
అంటూ కళ్యాణ్ మరియు రామారావు దివ్య మరియు గిరిజను తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటత్తయ్య గారు వీరిలా మాట్లాడుతున్నారు? ఇంట్లో ఉన్నంత మాత్రాన ఖాళీగా ఉన్నట్టా? ఎన్ని పనులుంటాయి, ఎక్కడొక్కడ పారేసి ఆఫీస్కెళ్ళిపోతారు. వాటన్నిటినీ సర్ది అన్నిటినీ శుభ్రం చేసేసరికి సాయంత్రం అవుతుంది. వీరికి ఆడవారు పడే కష్టాలు తెలియడం లేదమ్మా. స్వామి శ్రీకృష్ణ, నువ్వే మా ఇంటి మగవారిలో కాస్త బుద్ధిని తీసుకొనిరా స్వామి. అలా గిరిజ తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటుంది. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు ఏకాదశి కావడంతో గిరిజ మరియు దివ్య ఇద్దరు పూజ గదిలో శ్రీకృష్ణునికి పూజ చేస్తూ ఉంటారు. అత్తయ్య, మీరు ఎప్పటినుండి ఈ ఏకాదశిని పూజ చేస్తున్నారు? నేను నా చిన్నప్పటి నుండి ఏకాదశి పూజని చేస్తున్నాను. ప్రతి ఏకాదశి నాడు ఇలా శ్రీకృష్ణునికి చేసి వెన్నని సమర్పిస్తాను. ఆ రోజంతా ఉపవాసముంటాను. ఇక ఆ రాత్రేమో స్వామి ముందు పెట్టిన వెన్నని తిని ఉపవాసాన్ని విరమిస్తాను. అలా గిరిజ మరియు దివ్య పూజ చేసుకుంటూ ఉంటారు. రామారావు మరియు కళ్యాణ్ ఎంతో కోపంతో దేవుని గది వద్దకు వస్తారు.
ఏంటి మీరు వంట చేయకుండా పూజలు చేస్తూ కూర్చున్నారు?
ఇవాళ ఏకాదశి అండి, అందుకే పూజ చేస్తున్నాం. ఈ ఒక్కసారికి మీరు బయట భోజనం చేసేయండి. ఎందుకంటే నేను అలాగే దివ్య ఇద్దరం ఉపవాసం చేస్తున్నాం. రాత్రికి కావాలంటే అందరి కోసం నేను ఆహారాన్ని వండుతాను.
ఏంటి, బయట భోజనం చెయ్యాలా? మీకసలు డబ్బు విలువ తెలియటం లేదు. అయినా ఏ రోజైనా డబ్బులు సంపాదించుంటే కదా డబ్బుల విలువ మీకు తెలియటానికి
అంటూ కళ్యాణ్ మరియు రామారావు కోపంగా ఫ్యాక్టరీకి వెళ్ళిపోతారు.
దివ్య మరియు గిరిజ ఎంతో బాధపడతారు. వారిద్దరూ ఆ రోజు ఉపవాసం చేస్తారు. ఇక ఆ రాత్రి వారు శ్రీకృష్ణునికి పూజ చేస్తారు. మేము ఎన్నో అవమానాలను ఎదుర్కొంటున్నాం. స్త్రీలు డబ్బుల్ని సంపాదించలేరని అంటున్నారు. మేం కూడా డబ్బుల్ని సంపాదించాలని అనుకుంటున్నాం. మీరే మాకు దారిని చూపించండి స్వామి. అలా గిరిజ శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటుంది. ఇంతలో శ్రీకృష్ణుడి విగ్రహం నుండి మాటలు వినిపిస్తాయి.
గిరిజ, నువ్వు బాధపడకు. నా భక్తులు బాధపడితే నేనస్సలు సహించలేను. నేనిప్పుడే నీకు ఒక మాయా ఆవుని ప్రసాదిస్తున్నాను. ప్రతిరోజు ఆ ఆవు 100 బిందెల పాలిస్తుంది. పాలమ్ముకుంటూ నువ్వు హాయిగా డబ్బులు సంపాదించచ్చు.
అలా శ్రీకృష్ణుడు గిరిజ అలాగే దివ్యతో చెబుతారు. ఇంతలో వారికి ఆవు అంబా అని అనడం వినిపిస్తుంది. గిరిజ మరియు దివ్య బయటికి పరుగులు తీస్తారు. తమ ఇంటి బయట ఒక ఆవు కనిపిస్తుంది. ఆవు చూడ్డానికి ఎంతో బాగుంటుంది. ఈ కృష్ణుడు చెప్పిన ఆవు ఇదేనేమో. తల్లి గోమాత, మమ్మల్ని కాపాడ్డానికి వచ్చినందుకు నీకు చాలా ధన్యవాదాలు. సరే, వెళ్ళి బిందెల్ని తీసుకుని రండి. నేను మీకు పాలను అందిస్తాను. అరే, ఆవు మాట్లాడుతుందత్తయ్యా. ఇదంతా నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. స్వామి శ్రీకృష్ణ, నీకు చాలా ధన్యవాదాలయ్యా. అలా దివ్య మరియు బిందెల్ని తీసుకొనొచ్చి పాలను పిండుతారు. అలా పిండిన పాలను ఊర్లోని వారికి అమ్ముతారు. అలా అమ్మగా వారికి బాగా డబ్బులొస్తాయి. చూసావా దివ్య, ఒక్క రోజులోనే మనం ఎంత డబ్బుని సంపాదించగలిగామో. అది సరే అత్తయ్య గారు, కళ్యాణ్ అలాగే మామయ్య గారు వచ్చే సమయం అయింది. వారు గనుక మన ఆవుని చూస్తే ఏమంటారు? ఆవు గురించి వివరాలు అడిగితే మనం అసలు ఏం చెప్పాలి? కంగారు పడకండి, నేనిప్పుడు మాయమైపోతాను. సరిగ్గా రేపు మీ ఇంట్లోని మగవారు బయటికి వెళ్ళిన తర్వాత నేను తిరిగి ప్రత్యక్షమవుతాను. ఆ తర్వాత పాలను కూడా ఇస్తాను. అలా చెప్పి ఆ మాయా ఆవు మాయమైపోతుంది. ఇక ఆ రాత్రి కళ్యాణ్ మరియు రామారావు ఇద్దరూ ఇంటికొస్తారు. ఆ రాత్రి కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు కళ్యాణ్ మరియు రామారావు తిరిగి ఫ్యాక్టరీకి వెళ్ళిపోతారు. అలా వారు ఫ్యాక్టరీకి వెళ్ళగానే మాయా ఆవు ప్రత్యక్షమవుతుంది. చెప్పానుగా నేను తిరిగొస్తాను అని. ఇక పాలను పిండుకోండి. అసలే ఊరంతా తిరిగి అమ్మాలి కదా, త్వరగా పనిని మొదలు పెట్టండి. అలా ఆ మాయా ఆవు చెప్పడంతో గిరిజ మరియు దివ్య ఇద్దరు పాలను పిండి ఊరిలో అమ్ముతారు. అలా వారు ప్రతిరోజు పాలను ఊర్లో అమ్ముతూ ఉండేవారు. అలా ఒక నెల గడుస్తుంది. నెల తిరిగేసరికి వారి వద్ద చాలా డబ్బులుంటాయి. గిరిజ మరియు దివ్య ఆ డబ్బుతోనే ఇంటికి కావలసిన సరుకులను అలాగే రకరకాల వస్తువుల్ని కొంటారు.
ఈ వస్తువులన్నీ ఎవరు కొన్నారు?
నేను అలాగే దివ్య ఇద్దరం బజారుకెళ్ళి తీసుకొనొచ్చామండి. అలాగే ఈ డబ్బుని తీసుకోండి, ఖర్చులకు ఉపయోగించుకోండి.
ఇంత డబ్బు మీ దగ్గరికి ఎలా వచ్చింది? ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు ఏమైనా అమ్మేశారా?
లేదు లేదు, నీకంతగా అనుమానం ఉంటే మీరు ఇల్లంతా వెతుక్కోవచ్చు. మేము ఎలాంటి వస్తువుల్ని అమ్మలేదు. కష్టపడి పనిచేసి వీటిని సంపాదించాము అంటూ గిరిజ మరియు దివ్య శ్రీకృష్ణుడు చేసిన సహాయం గురించి చెబుతారు. రామారావు మరియు కళ్యాణ్ ఆశ్చర్యపోతారు. వారు మొదట ఆ విషయాన్ని అస్సలు నమ్మరు. ఆపై మాయా ఆవు వారి ముందు ప్రత్యక్షమవుతుంది. నన్ను శ్రీకృష్ణుడు మీ కుటుంబంలోని ఆడవారికి కానుకగా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు అంతటివాడే మీ ఇంటిలోని ఆడవారిని గౌరవిస్తూ ఉన్నారు. కాని మీరు మాత్రం మీ ఇంటి ఆడవారిని అవమానిస్తున్నారు. ఇకనైనా మార్పు తెచ్చుకోండి. అలా మాయా ఆవు రామారావుకి అలాగే కళ్యాణ్కి బుద్ధి చెబుతుంది. ఆ రోజు నుండి రామారావు మరియు కళ్యాణ్ తమ భార్యలను ఏమీ అనేవారు కాదు. అలాగే గిరిజ మరియు దివ్య ఇద్దరూ పాల వ్యాపారం చేసుకుంటూ తమ కాళ్లపై తాము నిలబడతారు.